11 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో 93 నియోజకవర్గాల పరిధిలో జరిగిన లోక్‌సభ ఎన్నికల్లో మూడో దశ పోలింగ్లో రాత్రి 11:45 గంటల సమయానికి దాదాపు 64.4% ఓటింగ్ నమోదైందని ఈసీ వెల్లడించింది. సార్వత్రిక ఎన్నికల మూడో దశలో 11 రాష్ట్రాల్లోని 93 స్థానాలకు నిన్న పోలింగ్ జరిగింది. ప్రధాని నరేంద్ర మోదీ తన సొంత రాష్ట్రం గుజరాత్లోని అహ్మదాబాద్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు. అమిత్ షా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, కేంద్ర వైద్యారోగ్య శాఖ మంత్రి మాన్సుఖ్ మాండవీయ, గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్ కూడా ఓటు హక్కు వినియోగించుకున్నారు. పోటీలో ఉన్న 1331 అభ్యర్థులలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా గుజరాత్లోని గాంధీనగర్ నుండి, మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ విదిశ నుండి, కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా గుణస్థానం నుండి, ఉత్తరప్రదేశ్లోని మెయిన్పురి నుండి సమాజ్వాదీ పార్టీకి చెందిన డింపుల్ యాదవ్, బీజేపీ కర్ణాటక మాజీ ముఖ్యమంత్రులు జగదీష్ టెట్లర్ బెల్లాం, బసవరాజ్ బొమ్మై హవేరీ స్థానాల నుండి పోటీ చేస్తున్నారు. అస్సాంలో అత్యధికంగా 81.61 ఓటింగ్ నమోదైంది. ఉత్తరప్రదేశ్లో అత్యల్పంగా 53.34% నమోదైనట్లు ఎన్నికల సంఘం తెలిపింది.